అయ్యో జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, నిన్ను చూస్తుంటే ఖచ్చితంగా ఒక పక్క నువ్వు బాధపడుతూ ఏడుస్తుంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా మాకు నవ్వు వస్తుంది. చాలా మంది అనుకుంటూ ఉంటారు, వీడు నిజంగా సైకో నా కొడుకురా, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఏడుస్తూ ఉంటే వీడు నవ్వుతున్నాడని చెప్పి అనుకుంటా ఉంటారు. కానీ అనుకున్నా పర్వాలే, ఈ 5 ఏళ్ల కాలం పాటు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతకంటే ఎక్కువ ఏడ్చాం మేము, ఎంతకంటే ఎక్కువ మేము బాధపడ్డాం, మామూలుగా కాదు. మా సంగతి పక్కన పెడితే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన జగన్మోహన్ రెడ్డి చేయించిన ట్రోలింగ్ మామూలు ట్రోలింగ్ కాదు. మార్ఫింగ్ చేయించారు, వాళ్ళ క్యారెక్టర్ల పైన దెబ్బ కొట్టారు. రమ్య పరుచూరి గారు కావచ్చు, గాయత్రి గారు కావచ్చు, అనుష ఉండవల్లి గారు కావచ్చు, ఇంకా కొంతమంది వ్యక్తులు ఇంకా చాలా మంది ఉన్నారు. పేర్లు మర్చిపోతే క్షమించాలి, అందరి పేర్లు గుర్తున్నారు కాబట్టి చెప్తున్నాను.
కొలిక్కొస్తా.
వాళ్ళందరినీ కూడా మానసికంగా ఎంత వేధించారు, వాళ్ళ పైన ఒక ఫేక్ ఆర్టికల్స్ రూపంలో ఒక ఫేక్ సృష్టించి సజ్జల భార్గవరెడ్డి ట్రోల్ చేయించడం, వైసీపీ సోషల్ మీడియానే దానికి అంతా కూడా మూలం అన్నమాట. మా వరకు వస్తే బీవీఆర్ కావచ్చు, యేష్ కావచ్చు, అజయ్ సజ్జా కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు, చెప్పుకోదగ్గ వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ మామూలు ఇబ్బందులు పెట్టల. మేమంతా కూడా నిన్న మొన్నటి వరకు అంటే ఏప్రిల్ 18వ తారీఖు వరకు కూడా ఈ ఎన్నికల నోటిఫికేషన్ ఎప్పుడైతే వస్తుందో అప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము లేము. సరే మా సంగతి ఎందుకులే, మా భజన అంతా ఎప్పుడు ఉండేదిలే కానీ మా సోది. అయితే నాకు ఆశ్చర్యం ఎక్కడ కలిగిందంటే, నిన్న మొన్నటి దాకా పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడు అని పిలిచేవాడు, ప్రధానంగా దత్తపుత్రుడు అని పిలిచేవాడు. ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు అని పిలిచాడు అనమాట. ఇప్పుడు ఎవరో వచ్చిందన్నమాట. అధికారం మాత్రం దిగిపోతేనే కానీ జ్ఞానం రాలా, ఇప్పుడు వచ్చిందన్నమాట. పైగా దొంగ ఏడుపులు. నేను ఎవరిని విమర్శించాలి, ఎవరిని విమర్శించేస్తావు నువ్వు? నువ్వు ఎవరికి మేలు చేసేస్తావు? పోనీ సొంత డబ్బు ఏమైనా తీసుకొచ్చి మాకేమైనా పెట్టావా? లేదు. నువ్వు ఏడ్చినంత మాత్రాన అయిపోద్దా? కాదు. ఏడుపు అగో విన్నావా సౌండ్లు? అది నేను గెలిచినందుకు కాదు, నువ్వు ఓడిపోయినందుకు. ఇక్కడ మా నియోజకవర్గంలో ఇప్పుడు నేనున్న ప్రదేశంలో సంబరాలు దేనికి జరుగుతున్నారా అంటే టీడీపీ గెలిచిందనో కూటమి గెలిచిందనో కాదు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఓడిపోయాడురా, కేవలం 10 సీట్లకే పరిమితం అయ్యాడు, ప్రతిపక్ష హోదా కూడా లేదు జగన్మోహన్ రెడ్డి నీకు.
కనీసం చెప్పుకోవడానికి ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇంటికన్నావు, బొచ్చ అన్నావు, బొక్క అన్నావు, బోషానం అన్నావు, మీ మంత్రుల చేత చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టించావు, పవన్ కళ్యాణ్ గారిని సాక్షాత్తు నువ్వే బూతులు మాట్లాడేవు. అయిపోయింది సినిమా. ఏమైంది? 10 సీట్లు ఇచ్చారు, 10, కేవలం 10 సీట్లు. అది కూడా ఎక్కడ? రాయలసీమ సైడ్ 3, 3 మెదానికి ఎక్కువ అనుకుంటా. ఉత్తరాంధ్ర సైడ్ అయితే ఒక్క సీటు కూడా లేదనుకుంటా నాకు తెలిసి. ఇటు సైడ్ అయితే ఒక్కటి కూడా లేదు. కృష్ణా కానీ పశ్చిమ గోదావరి కృష్ణా నాకు తెలిసి లేదు. ఒకరు ఉంటే ఉండొచ్చేమో కానీ నేను సరిగా చూసి ఉండకపోవచ్చు. ఆ వచ్చిన 10 కూడా మెజారిటీ రాయలసీమ సైడే. అర్థమైందా నీకు సినిమా? నీకు రేపు పొద్దున్న చుక్కలు చూపిస్తారు. ముఖ్యంగా నువ్వు పెట్టిన ఇబ్బందులు మమ్మల్ని, నువ్వు మమ్మల్ని మామూలుగా ఇబ్బంది పెట్టలా. మా పైన కేసులు, నీకు వ్యతిరేకంగా ఎవడు మాట్లాడినా వాడి పైన కేసులు, వాడిని అరెస్ట్ చేయాలి, వాడిని ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలా. మేము పడ్డాం అవన్నీ కూడా, 5 ఏళ్ళు పడ్డాం మేము, 5 సంవత్సరాలు మేము పడ్డాం అవన్నీ కూడా. రాష్ట్రాన్ని వదిలేసి, అమ్మాబాబులను వదిలేసి, పెళ్ళం పిల్లల్ని వదిలేసి ఈ 5 ఏళ్ల కాలం పాటు పక్క రాష్ట్రం వెళ్ళి దాంకొని బతికిన రోజులు ఉన్నాం. చెప్పుకుంటే సిగ్గేమో కానీ సిగ్గేం కాదు, మేము చెప్పుకుంటాం గర్వంగా. జగన్మోహన్ రెడ్డి అనే నియంత్రణ ఎదిరించి మాట్లాడేవరా అంటే నేనంటే నేను కాదు, నాకన్నా బాగా మాట్లాడే వాళ్ళు వ్యక్తులు ఉన్నారు, బాగా పోరాటం చేసిన వ్యక్తులు ఉన్నారు. మా సోషల్ మీడియాలో మాట్లాడిన వ్యక్తులు కాకుండా గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే పనిచేస్తారో మాకంటే గొప్ప వాళ్ళు ఎక్కువ. మేము ఎప్పుడు కూడా మాకు మేముగా క్రెడిట్ తీసుకునే వ్యక్తులం కాదు, మాకు అంత ఓపిక లేదు. మేము ఏదో ఎరగదీసేమో, మేము ఏదో పొడిచామని చెప్పి అనుకోం. గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు కష్టపడుతున్నారు కాబట్టికే ఈ స్టేజ్లో ఉంది, లేకపోతే కష్టం. నీకు అలాంటి వ్యక్తులు ఎక్కడ ఉన్నారు నీకు? ఒక్కసారిగా చూడు. నువ్వు ఓడిపోయిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మీడియా ముందుకు రాలా, వచ్చాడా? నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టుకుని నీ ఏడు పెద్ద నువ్వు వేసే తప్పితే ఎవడన్నా వచ్చాడా? సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చాడా? కొడాలి నాని వచ్చాడా? రోజా వచ్చిందా? వీళ్ళందరూ నువ్వు పాముల కింద వాడావు కదా, అదే నీ పార్టీ కార్యకర్తలు. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలా కాదు. తెలుగుదేశం పార్టీ క్యాడర్ వేరే. నువ్వు చాలా సందర్భాల్లో మీ కార్యకర్తలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని పోల్చి మాట్లాడావు, అది తప్పు. అది గెలిచినా ఓడినా మరుక్షణం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారు వెంటే ఉన్నాం మేము.
కానీ నీ వెంట ఇవాళ ఎవడూ లేడే, నీ కార్యకర్తలు కూడా లేడు. వైసీపీ సోషల్ మీడియా మోగబోయింది. ఎక్కడా కూడా ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ ఎవడు ఒక్క వీడియో మాట్లాడినా ఒట్టు, ఒక పోస్ట్ చేస్తే ఒట్టు. ఇవాళ నువ్వు ఏడుతున్నావు అంతే, మాకు కావాల్సింది కూడా అది. ఇంకా అప్పుడేమైపోయింది? నిన్ను ఎంతగా పదింతలు ఏడిపిస్తాం ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి బాగా గుర్తుపెట్టుకో, నిన్ను ఒకటికి పదింతలు ఏడిపించకపోతే అడుగు. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఏ రోజైతే ఏడిపించావో ఆ రోజే మేము డిసైడ్ అయ్యాం, జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఏడిపించే రోజులు వస్తాయి, ఖచ్చితంగా ఏడుస్తాడు, ఆ బాధ్యత మేము తీసుకున్నాం. నువ్వు నిండు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి భార్యను అవమానించి చంద్రబాబు నాయుడు గారు కళ్ళంట నీళ్లు తెచ్చుకోవడానికి గల కారకుడు నువ్వు. నిన్ను వదులుతామా? ఏ జగన్మోహన్ రెడ్డి, నిన్ను వదులుతాం అనుకుంటున్నావా? నువ్వు ప్రెస్ మీట్ పెట్టి బోరుని ఏడ్చేంత వరకు నిన్ను వదిలే ప్రసక్తే లేదు. ఇది రాసి పెట్టుకోగలిగితే. ఇది కొద్ది ఓవర్గా అనిపించవచ్చు, ఓవర్గా అనిపించినా కానీ నేను చేసేది లేదు, నా అభిప్రాయం అది. నా ఆకాంక్షో నా ఆశో ఇంకొకటి ఇంకోటి ఏదైనా అనుకోండి, మమ్మల్ని ఏడిపించాడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, నన్ను ఏడిపించాడు, నేను బాధపడ్డాను, నా కుటుంబం బాధపడింది. అది కాకుండా నేను అభిమానించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఏడిపించిన వ్యక్తి. నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక రోజున ప్రెస్ మీట్ పెట్టి, ఈ 5 ఏళ్ల లోపు ఏదో ఒక రోజున ప్రెస్ మీట్ పెట్టి నువ్వు బోరుని ఏడవకపోతే నన్ను అడుగు, మేము పేరు మార్చుకుంటాం. నువ్వు ఏడవకపోతే కనుక మేము పేరు మార్చుకుంటాం. ఇంతకన్నా గడ్డు పరిస్థితులు నీకు ఎదురవుతాయి. నువ్వు 5 ఏళ్ల కాలం పాటు మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టావో అంతకు 10 ఇంతలు ఎక్కువగా నువ్వు ఇబ్బంది పడతావు, బాగా గుర్తుపెట్టుకో. మాట్లాడిన ప్రతి కార్యకర్త పైన కేసులు పెట్టావు, ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయించావు, ఆర్థికంగా దెబ్బ కొట్టావు. చివరికి నీ దెబ్బకి భయపడి మళ్ళీ అర్ధరాత్రులు అపరాత్రులు వచ్చి ఇంట్లో పెళ్ళాం పిల్లలతో ఉన్నా సరే అర్ధరాత్రులు అపరాత్రులు వచ్చి ఇబ్బంది పెడతారా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఏమనుకుంటారు ఏంటని చెప్పేసి అని భయపడి మాలాంటి వ్యక్తుల రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయేలా కూడా చేసావు నువ్వు. ఈ 5 ఏళ్ళు నీకు సుఖలే, కంటు నిండా కనీసం కొనుక్కు కూడా ఉండదు నీకు. బాగా గుర్తుపెట్టుకో, ఇది గుర్తుపెట్టుకో బాగా. నేను చెప్తున్నాను కదా, ఆ పరిస్థితి రాకపోతే కనుక జీవితంలో నీ గురించి మేము మాట్లాడం, మేము ఒక జీవితంలో నీ గురించి మేము మాట్లాడం, గుర్తుపెట్టుకో బాగా.